కర్పూరాలు అనేక రకాలుగా ఉన్నప్పటికీ తెల్ల కర్పూరానికి మరియు పచ్చ కర్పూరానికి చాలా ఎక్కువ ప్రాముఖ్యత అనేది కలిగి ఉంటుంది. ఈ కర్పూరాన్ని మంగళకరమైనదిగా, శుభకరమైనదిగా మన పెద్దవాళ్ళు భావిస్తూ ఉంటారు. మంచి పరిమళాన్ని వెదజల్లే పచ్చకర్పూరాన్ని దేవాలయాల్లో వాడతారు. పచ్చకర్పూరం అనేది సుగంధాన్ని కలిగి ఉంటుంది. దానిని వంటగదులలో కూడా ఉపయోగిస్తారు. పచ్చకర్పూరం అనేది కొన్ని రకాల తులసి జాతుల నుండి తయారు చేస్తారు. ఈ పచ్చకర్పూరంని ఓ మంచి ఔషధంగా భావిస్తూ ఉంటారు మన పూర్వకాలంలో పండితులు. పచ్చకర్పూరం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని మన పండితులు చెబుతున్నారు. పచ్చకర్పూరాన్ని ఉపయోగించి ధనప్రాప్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక సమస్యలతో పడేవారు ప్రతిరోజు రాత్రి ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీపై కలుగుతుంది. రాత్రి పడుకునే ముందు పచ్చకర్పూరంతో పాటు 2 యాలకులను తీసుకోవాలి. ఆ యాలకులను పచ్చకర్పూరంతో కలిపి కాల్చివేయాలి. ఇలా ప్రతిరోజు చేయడం ద్వారా ధనప్రాప్తి అనేది కలుగుతుంది. మీ ఇంట్లో ధనాకర్షణ పెరుగుతుంది. ధనాకర్షణ కలిగి లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ చిన్న పరిహారాన్ని చేసినా కూడా మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది నెలకొలుగుతుంది. మీరు అనుకున్న పనులు జరగకపోతే, మీరు చేసే పనిలో విజయం కలగాలి అంటే కర్పూరం నూనెను తీసుకొని దానిని నీటిలో కలుపుకొని స్నానం చేయాలి. ఇలా తరచుగా చేస్తూ ఉండడం వల్ల మీరు అనుకున్న పని సకాలంలో పూర్తి అవుతుంది. అనుకున్న పనులు జరగకపోవడానికి కొన్ని రకాల కారణాలు కూడా ఉంటాయి. వాస్తు దోషాలు, ఇంట్లో సకాలంగా మనుషులు ఉండకపోవడం, మన మధ్యలో కుటుంబంలో ఎప్పుడూ గొడవలు పడటం, ఇలాంటివి ఉండటం వల్ల కూడా మన ఇంట్లో ప్రశాంతత అనేది ఏర్పడదు. ఇటువంటి సమయంలో ఇంట్లో పచ్చకర్పూరాన్ని తీసుకొని అక్కడక్కడ ఉంచాలి. అది కరిగిపోయిన వెంటనే మళ్ళీ పచ్చకర్పూరాన్ని ఆ ప్లేస్లో ఉంచాలి. ఇలా చేయడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో ఉంటుంది. మీలో మార్పు అనేది మీరే చూస్తారు. పచ్చకర్పూరంతో మనం చేసే పరిహారం వల్ల చాలా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. పచ్చకర్పూరం మనం చేసిన విధంగా నమ్మకంతో ఆచరిస్తే మంచి ఫలితాలు అనేది పొందుతారు. పచ్చకర్పూరంతో ఈ యొక్క పరిహారాన్ని చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ మీపై ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి లక్ష్మీదేవి ఎప్పుడూ మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ధనాకర్షణ అనేది పెరుగుతుంది.
పచ్చకర్పూరంతో ఈ చిన్న పరిహారాన్ని చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. ప్లీజ్ మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.